ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి సింగపూరులో జనం ఘన స్వాగతం పలికారండి. నిజంగా వీళ్ళు రాకకి రెండు గంటల ముందే థాయిలాండు, మలేషియా, సింగపూర్తో పాటు ఇంకా అనేక దేశాల నుంచి వచ్చిన తెలుగు వాళ్ళందరూ కూడా మరి చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని ఘనంగా స్వాగతం పలికి మరి వీళ్ళని ఈ సదస్సుకి తీసుకెళ్ళటం జరిగిందండి. ఇంకా ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మరి ఇందులోనే తణుకు శాసనసభ్యులు aramilli radha krishna గారు మరి అతను గతంలో ఎమ్మెల్యే కాకముందు సింగపూర్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ మెయింటైన్ చేస్తూ మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళ భార్య భర్తలు ఇద్దరు కూడా అక్కడ ఉన్నటువంటి సింగపూర్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ దిగ్గజాలతో ఈయనకి మంచి పరిచయాలు ఉన్నాయి. దీంతో వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళని మన ఏపీలో పెట్టుబడి పెట్టించే ప్రయత్నంలో రాధాకృష్ణ గారు కూడా సక్సెస్ఫుల్ అయ్యారు. మరి ఇందులో భాగంగానే చంద్రబాబు నాయుడు గారి కంటే ముందుగా అతను సింగపూర్ చేరుకుని వాళ్ళతో కలిపి అతను కూడా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలకటం కూడా జరిగింది. మరి డయాఫ్రమ్ సౌత్ ఈస్ట్ ఏషియా అనే సదస్సుకి దాదాపుగా పదిహేను వందల మంది అనేక కంపెనీల దిగ్గజాలు వచ్చారు. వాళ్ళందరితో కూడా మాట్లాడారు. ఓ రకంగా చెప్పాలంటే సింగపూర్ పర్యటన సక్సెస్ఫుల్గా సాగుతూ ఉంది. మరి దాదాపుగా ఇరవై తొమ్మిది సదస్సులో చంద్రబాబు నాయుడు గారు పాల్గొనున్నారు. నిజంగా చెప్పాలంటే అండి, చంద్రబాబు నాయుడు గారికి ఒక సింగపూర్లోనే ఘన స్వాగతం పలకటం కాదు, ప్రపంచంలో అనేక దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే పడి చచ్చిపోతారు. దీనికి నిదర్శనం మీకు గుర్తుందో లేదో, ఇతన్ని వైసీపీ వాళ్ళ అక్రమ అరెస్టు చేసినప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాల నుంచి నిరసనలు వ్యక్తమయ్యాయి. అసలు ఎవరు ఊహించలేదు ఈ స్థాయిలో నిరసనలు వస్తాయి, ఈ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారికి మద్దతు వస్తుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారే ఊహించలేదు. మరి ఆ రేంజ్లో అప్పట్లో మద్దతు వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క పనితీరు మీద, ఇతనికి ఉన్నటువంటి అపార తెలివితేటల మీద వాళ్ళకి నమ్మకం ఎక్కువ. మరి అందులో భాగంగానే ఈరోజు సింగపూర్ కూడా సక్సెస్ఫుల్ అయింది. మరి వాళ్ళు కూడా పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తూ ఉన్నట్టు మాకు సమాచారం తెలుస్తుంది. ఇరవై తొమ్మిది సదస్సులు కంప్లీట్ అయిన తర్వాత ఒక క్లియర్ పిక్చర్తో ఒక ఐదు రోజుల్లో ఆయన ఏపీకి వస్తాడు. ఏపీకి వచ్చి అక్కడ జరిగిన విషయాలను కూడా మనం చెప్తాడు. తర్వాత విశాఖపట్నంలో జరిగే ఈ సమ్మిట్ కార్యక్రమాన్ని కూడా ఈ సింగపూరు, మలేషియా, థాయిలాండ్ నుంచి కూడా పెద్ద పెద్ద దిగ్గజాలు వస్తారు. వాళ్ళు పెట్టుబడి పెట్టడం కూడా ముందుకు వస్తారు.